అది కొడాలి నాని గారు వాలంటీర్లతోటి కాళ్ళ పాలాభిషేకం. ఆ విజువల్స్ కూడా మా వాళ్ళు చూపిస్తారు. అసలు ఏంటి, ఎటుపోతుంది ఇది? నాకు తెలిసి ఎన్టీ రామారావు గారు కానీ, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు ఎవరు కూడా ఈ రకమైన కాళ్ళపాలాభిషేకం చేయించుకున్నట్లుగా నేనైతే ఎప్పుడు చూడలేదు. మరి మీ ఎక్స్పీరియన్స్లో మీరు ఎప్పుడూ చూసారో లేదో, ఎలా చూడాలి ఇది?
ఇదొక వికృతమైనటువంటి పని. ఏమాత్రం ప్రజాస్వామ్యంలో నాయకులు బొమ్మలకి ఏదో చేస్తుంటారు, అది కూడా ఈ మధ్య కొత్తగా తెచ్చారు. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు, మంత్రులు, ముఖ్యమంత్రులు అందరూ ప్రజలు ఎన్నుకున్న వాళ్ళే, ప్రజల తరఫున తప్ప వాళ్ళకి అదే పనిగా పాలాభిషేకాలు చేస్తుంటేనే ఏమో అనిపిస్తుంటుంది.
అవును,
ఇప్పుడు ఇంకా పాల పాదాభిషేకం లేదా పాద పాలాభిషేకం, ఇది కొంచెం ఆ కొడాలి నాని తప్పకుండా వీటిని ఇలాంటివి లేకుండా చూడాల్సిన అవసరం ఉంది.
అదే అదే
ఆ చేసేవాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు పైగా వాలంటీర్లు అని అనడంలో అది మరింత ఇంకా వివాదాస్పదంగా మారుతుంది.
అవును.
మరి వాళ్ళు రాజీనామా చేసిన వాలంటీర్లా లేదా పాత వాలంటీర్లా తెలియదు, కానీ ఇలాంటి వాటి వల్ల వాలంటీర్ల కోసం వైసీపీ ఒక డిఫెన్స్లో కూడా పడిపోవాల్సిన పరిస్థితి. వాళ్ళని దుర్వినియోగం చేస్తున్నారు, వాళ్ళని తమ సొంత కార్యకర్తలుగా వాడుతున్నారు అనే ఆరోపణలు ఉన్నప్పుడు వీటి మీద కొడాలి నాని జవాబు చెప్పాల్సి ఉంటుంది. అలాగే చేసిన వాళ్ళు కూడా నిజంగా వాలంటీర్లు అయితే మరి ఎందుకు చేశారు? మూడవది, అసలు ఇంక కనీసం ఇప్పటికైనా ముఖ్యమంత్రి, ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తులో అయినా ఇంకెవరు పాలాభిషేకాలు ఇట్లాంటివి చేయకండి అని చెప్పాల్సి వస్తుంది.
ఒక జీవో రిలీజ్ చేయాలా?
జీవోలు ఉండవు ఇంకా గవర్నమెంట్కు, వైవోలు ఉంటాయి, వైసీపీ ఆర్డర్ కాబట్టి.
ఓకే.
అలాంటిది ఒకటి విడుదల చేయడం అయితే చాలా మంచిది. ఎప్పుడైనా అండి పాదాభివందనాలు వాస్తవానికి దక్షిణాదిలో అంతగా ఉండేవి కాదు, ఉత్తరాదిలో ఉండేవి.
అవును.
రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సంస్కృతి పెరిగింది.
అవును.
ఆ తర్వాత తమిళనాడులో జయలలిత వీళ్ళకి కూడా వచ్చింది. అదే అదే అలా అలా కొంచెం పెంచే ప్రయత్నం అయితే చేస్తున్నారు, అదేం మంచిది కాదు. ఇది నా పాదాభివందనం కూడా కాదు, పాదాభిషేకం ఇది.
అవును.
కాబట్టి అంత పరమ పవిత్రమైన పాదాలు మనలో ఎవరికి ఉంటాయని చెప్పలేము. ఎవరి పాదాలైనా నేల మీదే నడుస్తాయి కాబట్టి అన్నిటికీ ధూళి ఇవే ఉంటాయి.
కాదు సార్, ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది, ఇంతలా వైరల్ అవుతుంది, ప్రతి ఒక్కరి విషయం కూడా ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. అసలు ఏమనుకోవాలి అంతా? పోనీ ఎవరైనా దండం పెడుతుంటే మనం వద్దు అంటాం నార్మల్గా. ఎవరో పెట్టించుకుంటారేమో, ఏదో ఒక యుగ పురుషుల్లాగో, లేకపోతే పీఠాధిపతుల్లాగో, మఠాధిపతుల్లాగో, లేకపోతే ఆదర్శ.
లేదు లేదు, పాదాభివందనాలు పెట్టడం కూడా సోషల్ మీడియాలో అది కూడా ఒక ఫ్యాషన్ అయింది.
అవును.
ఇండివిజువల్స్ను పైకి లేపడం, చూడండి ఎంత వినయమో చూడండి, చూస్తూనే ఎలా సాగిలపడ్డాడో చూడండి, ఎలా ఎంత దర్జాగా వచ్చాడో చూడండి, గ్రాండ్ ఎంట్రీ చూడండి, ఇవన్నీ కూడా ప్రతిదీ ఏదో వ్యక్తులను పైకి ఎత్తడానికి.
అవును.
కానీ ఇది ఆ కోవకు చెందింది కాదు. ఖచ్చితంగా మరి ఆయన దాని మీద ఏం చెప్తాడో we have to ఒక ఛాన్స్.
ఏముంది, అభిమానులు అడిగారు, నేను కాదన అంటారేమో సింపుల్గా.
అని చెప్తాడా లేదా వేరే సందర్భంలో తెచ్చి ఇక్కడ పెట్టారు అని ఏదన్నా చెప్తాడా? We have to look at it. కానీ ఇది మంచిది కాదు. ముందు చెప్పిన తర్వాత నేను ఇది చెప్తున్నాను, ఇది మాత్రం మంచిది కాదు.
ఉమ్, అవును.
ఇలాంటివి జరగకుండా జీ ఉత్తర్వు కూడా చేయాలి. ఆయన దాని మీద స్టాండింగ్ ఆర్డర్స్ ఇవ్వాలని చెప్తుంటే ఇంక అంతకంటే ఏముంటుంది. ఇంకా రెండో చేసేవాళ్ళు కూడా అటువంటి వాడికి అవకాశం ఏమీ ఇవ్వకూడదు. అదేదేం మంచిది కాదు.
అంటే ఏంటి అది?
ఒకవేళ వాళ్ళకి ఎంత మేలు చేసినా ఆయన ఒక పార్టీ నాయకుడిగా ప్రజాప్రతినిధిగా చేసిన మేలు అయి ఉంటుంది, కానీ అదేం వ్యక్తిగత స్థాయిలో అయితే అది ఇక్కడ దాకా రాకూడదు కదా.
ఉమ్,
So let we wait how he responds.
అంతే.
ఎంతసేపు ఎదుటి వాళ్ళని చీల్చి చెండాడమే కాదు కదా, కొంచెం మనల్ని మనం కూడా ఆత్మవిమర్శ, అవాయిడబుల్ థింగ్స్, కొన్ని అనవసరమైన అవాంఛనీయమైనవి కాదని చెప్పడం కూడా అవసరం కదా.
ఉమ్.
డెఫినెట్గా కాళ్ళు పాలతో కడిగించుకోవడం లాంటి దృశ్యాలు జుగుప్స కలిగిస్తాయి. అవి ప్రజాస్వామ్య పద్ధతికి మనుషుల గౌరవానికి ఏమాత్రం సరిపడేవి కాదు.
రైట్ సార్, ఏంటి పెన్షన్దారులు ఈరోజు ముదుసర్లు పాపం వయసు మీద పడిన వాళ్ళు పెన్షన్ కోసం ఈరోజు పడిగాపులు ఎవరో చనిపోయిన సంఘటన కూడా ఆ, జరిగింది. ఆ ఎండలకు భరించలేక అసలే అలర్ట్ చేస్తున్నారు, హీట్ వేవ్స్ వస్తున్నాయని చెప్పి. ఇలాంటి టైంలో ఆ పెన్షన్ల కోసం గంటల గంటల తరబడి పడిగాపులు, అలాగే బ్యాంకుకి వెళ్ళారు, క్యాష్ లేదు, బ్యాంక్ నుంచి వచ్చి.